హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మనం ఈ రోజు నుండి కొత్తగా మొదలు పెట్టుకోబోతున్న స్టోరీ పేరు my dear enemy. సాధారణంగా ప్రతి ఒక్కళ్ళకి ఎనిమీస్ ఉంటారు. వాళ్ళు ఎక్కడో దూరంగా ఉంటారు. కానీ దగ్గరగా మనకి డియరెస్ట్ ఎనిమీగా ఉండే వాళ్ళని కనిపెట్టడం చాలా కష్టం. శ్రద్ధ అనే అమ్మాయి చుట్టూ తిరిగే ఒక కథ. ఇంతకీ తనకి ఆ my dear enemy ఎవరయ్యి ఉంటారు, తన వల్ల ఆమె ఎటువంటి సమస్యల్లో చిక్కుకుంది అనే ఆసక్తికరమైన విషయాలతో స్టోరీ నడుస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా ఎపిసోడ్ 1లోకి వెళ్ళిపోదామా? శ్రద్ధ, పార్టీకి టైం అవుతోంది, ఇంకా ఇలానే కూర్చున్నావేంటి, త్వరగా తయారావు అంటూ తొందరపెట్టింది మంజల్. నాకెందుకో రావాలని లేదు మంజల్, నేనెప్పుడు పార్టీకి అటెండ్ అవ్వలేదు కదా, అందుకే కాస్త నర్వస్గా అనిపిస్తోంది, మీరంతా వెళ్ళండి అని ఎప్పటిలానే తప్పించుకోవడానికి ప్రయత్నించింది శ్రద్ధ. అదేం కుదరదు, ఎప్పుడు అంటే మేం కూడా నిన్ను బలవంతం చేసేవాళ్ళం కాదు, కానీ త్వరలో తమరు పెళ్లి చేసుకోబోతున్నారు, ఆ తరువాత నిన్ను మేం కూడా బలవంతం చేయలేంగా. అసలే అద్వైత్కి ఎదురు చెప్పే ధైర్యం ఇక్కడ ఎవ్వరికీ లేదు, అందుకే ఇదే బ్యాచులర్ పార్టీ అనుకుంటాం, నువ్వు కూడా వచ్చి తీరాల్సిందే అని పట్టుబట్టింది మంజల్. అది కాదు మంజల్ అని శ్రద్ధ చెబుతున్నంతలోనే ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ మీద పేరు చూస్తూనే శ్రద్ధ ముఖం అప్పుడే విరిసిన మందారంలా మెరిసిపోతోంది. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అద్వైత్ అన్న శ్రద్ధ పిలుపులో ఒక వైబ్రేషన్, తీయని అనుభూతి కనిపిస్తున్నాయి. హలో my dear sweetheart అన్న మాట వినిపించగానే గుండె కొట్టుకోవడం అమాంతం పెరిగిపోయింది శ్రద్ధకు. ఎలా ఉన్నావు అద్వైత్? ఇంకా ఎన్ని రోజులు నిన్ను మిస్ చేయాలి? ఇంకా ఎన్ని రోజులు నీ గురించి ఎదురు చూస్తూ గడపాలి అంది శ్రద్ధ బాధగా. ఏంటి శ్రద్ధ, నన్ను అంతలా మిస్ అవుతున్నావా అంటున్న అద్వైత్ గొంతులో ఒక రకమైన భావం. లేకపోతే సంతోషంగా ఉన్నాననుకున్నావా? ప్రాణం పోతున్నట్టుగా ఉంది అద్వైత్, త్వరగా వచ్చేయ్. ఇంకొక్క రోజు తరువాత నేను వీడి ఎక్కడికి పోను అన్నట్టు నీకొక సర్ప్రైజ్ శ్రద్ధ అన్న అద్వైత్ మాటలకు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ సిగ్గుపడుతున్న శ్రద్ధను చూసి అసహనంగా మొహం పెట్టింది మంజల్. ఛా, వదిలేస్తే ఇలా మాట్లాడుతూ గంటల్లో నిమిషాలుగా మార్చేస్తుంది ఈ శ్రద్ధ అనుకుని వెంటనే శ్రద్ధ దగ్గర నుండి ఫోన్ తీసుకుని ఫోన్ కట్ చేసేసింది మంజల్. హే మంజల్, ఏం చేస్తున్నావే అన్న శ్రద్ధతో ముందు పార్టీకి రెడీ అవ్వు, అయ్యో మంజల్, అద్వైత్ ఏదో సర్ప్రైజ్ అన్నాడు, ఒకసారి మాట్లాడని అని అన్న శ్రద్ధతో, వదిలితే నువ్వు రోజంతా మాట్లాడుతూనే ఉంటావు, అయినా 2 రోజుల్లో వచ్చేవాడు తెచ్చిన సర్ప్రైజ్ ఇవ్వకుండా మానేస్తాడా? అరే 4 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు, 4 రోజుల్లో తను వస్తూనే పెళ్లి కూడా చేసుకోబోతున్నారు. ఏదో ఈ రోజే మొదలైన ప్రేమలో బుడిబుడి అడుగులు వేస్తున్న ప్రేమికుల్లా ఎంతసేపని మాట్లాడుకుంటారు అంది మంజల్ అసహనంగా. అది కాదు మంజల్, నాకు పార్టీకి రావాలనే లేదు, నువ్వెళ్ళు అని ఫోన్ తీసుకోబోతున్న శ్రద్ధతో, ప్రసక్తే లేదు, నువ్వు వస్తున్నావు, వచ్చి తీరుతున్నావు అని ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి శ్రద్ధని బలవంతంగా ఒప్పించింది మంజల్. అయిష్టంగానే తయారవుతున్న శ్రద్ధను చూసి నవ్వుకుంది మంజల్. తన ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి శ్రద్ధ కూడా వస్తోంది అని చెప్పడంతో అందరూ పార్టీకి ఉత్సాహంగా రెడీ అయిపోయారు. తయారై బయటకు వచ్చిన శ్రద్ధను చూస్తూ, ఏంటి శ్రద్ధ, నువ్వు పార్టీకి వెళ్తున్నావా? అది కూడా లేట్ నైట్ పార్టీ, నేను నమ్మలేకపోతున్నాను అన్నారు శ్రద్ధ తల్లి వాహిని. శ్రద్ధ 5 సంవత్సరాల వయసులోనే తండ్రిని పోగొట్టుకుంది. అప్పటి నుండి శ్రద్ధనే ప్రాణంగా చూసుకుంటూ అటు వ్యాపారంతో పాటు ఇటు శ్రద్ధ పెంపకంలోనే కాలం గడుపుతున్నారు వాహిని. మొదటి నుండి శ్రద్ధకు పార్టీలన్నా అవుటింగ్స్ అన్నా పెద్దగా నచ్చవు. వాహిని కూడా ఎప్పుడూ శ్రద్ధను ఒంటరిగా పంపించడానికి ఒప్పుకోరు. డబ్బు, అందం ఉన్నప్పటికీ అనుకువ సాంప్రదాయం కూడా ఉండాలి అని నమ్మే వ్యక్తి శ్రద్ధ. అందుకే కోట్లకు పడగలెత్తిన తన క్యారెక్టర్ని స్పెషల్గా డిజైన్ చేసుకుంటుంది. అమ్మా, అది మంజల్ బలవంతం చేస్తుంటేను ఈ ఒక్కసారి మరిప్పుడు పార్టీకి వెళ్ళను చాలా క్యూట్గా అడిగింది శ్రద్ధ. లేట్ నైట్ పార్టీ అంటే హెల్త్కి మంచిది కాదు, పైగా నీకు కూడా ఇటువంటివన్నీ అలవాటు లేవు కదా శ్రద్ధ అంటున్న వాహిని మాటలు వింటూనే కంగారు పడింది మంజల్. ఎక్కడ శ్రద్ధ ఆ మాటలను విని రాను అంటుందేమో, తన ప్లాన్ మొత్తం రివర్స్ అవుతుంది అనుకుంది మంజల్ మనసులో. ప్లీజ్ ఆంటీ, ఎంతో కష్టపడి శ్రద్ధను ఒప్పించా, మీరిప్పుడు వద్దు అంటే మేము డిసప్పాయింట్ అవుతాం. శ్రద్ధను జాగ్రత్తగా పార్టీకి తీసుకుని వెళ్ళి అంతే జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపే బాధ్యత నాది అంటూ బ్రతిమలాడింది మంజల్. సరే శ్రద్ధ, నీకు కూడా ఇష్టమైతే వెళ్ళు, కానీ ఎక్కువసేపు ఉండకు, త్వరగా వచ్చేసే. ఇంతకీ ఈ విషయం అద్వైత్కి చెప్పావా అన్నారు వాహిని గుర్తు చేస్తున్నట్లు. లేదమ్మా, తనతో మాట్లాడుతుండగా ఫోన్ అని మంజల్ వైపు చూసేసరికి చెప్పొద్దు అన్నట్లు సైగ చేసింది మంజల్. దాంతో మౌనంగా ఉండిపోయింది శ్రద్ధ. ఏమైంది శ్రద్ధ, విషయం అద్వైత్కి చెప్పావా లేదా అన్నారు వాహిని మరొకసారి.
లేదమ్మా, అది నేను అద్వైత్తో మాట్లాడుతుండగా టైంకి ఫోన్ కట్ అయిపోయింది. నేను తర్వాత కాల్ చేసి మాట్లాడతాను అని శ్రద్ధ అనడంతో కూతురి ఇష్టాన్ని కాదని బలవంతంగా ఇంట్లో ఉండటం నచ్చక ఒప్పుకున్నారు వాహిని. ఎప్పుడు పార్టీకే రాని శ్రద్ధ ఆ రోజు పార్టీ జరిగే ప్లేస్లో కనిపించగానే తన ఫ్రెండ్స్ అంతా పెద్ద ఎత్తున అరుస్తూ గొడవ చేయటం మొదలుపెట్టారు. శ్రద్ధ మనతో మొదటిసారి పార్టీకి వచ్చింది. ఈరోజు ఎండ్లెస్గా ఎంజాయ్ చేయాలి, జీవితకాలం ఇది గుర్తుండిపోవలసిన పార్టీగా మిగిలిపోవాలి అనుకున్నారు స్నేహితులంతా. పార్టీ జరిగే పబ్లోకి ఎంటర్ అవుతూనే చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది శ్రద్ధకు. సాధారణంగా డబ్బున్న ఎంతోమంది ఇలా ఫ్రెండ్స్తో పార్టీలకు రావటం, లేట్ నైట్ వరకు ఎంజాయ్ చేయటం సర్వసాధారణం. కానీ ఆ పార్టీ కల్చర్ పెద్దగా నచ్చదు ఆమెకు. అందుకే ఆ మినుకు మినుకు లైట్లు, సిగరెట్, ఆల్కహాల్ స్మెల్, పిచ్చెక్కించే డీజే సౌండ్ ఏవీ నచ్చటం లేదు ఆమెకు. తన ఫ్రెండ్స్ అందరూ వైన్ తాగుతూ సరదాగా బీట్కి తగ్గట్టు స్టెప్ వేస్తున్నారు. కానీ శ్రద్ధ మాత్రం సైలెంట్గా కూర్చుంది ఒక టేబుల్ దగ్గర. కాసేపటి తర్వాత శ్రద్ధను గమనించిన మంజల్ పరిగెత్తుకుంటూ తన దగ్గరకు వచ్చింది. ఇలా ఒంటరిగా కూర్చునే దానికి ఇంత దూరం రావాలా, మళ్ళా సరదాగా ఎంజాయ్ చేయొచ్చుగా అంది మంజల్. నో మంజల్, నాకు అస్సలు బాగాలేదు. ఈ స్మెల్ క్లైమేట్కి వామిటింగ్ వచ్చేలా ఉంది, నేను వెళ్ళిపోతా అని లేచి నిలబడింది శ్రద్ధ. అదే మరి, మొదటిసారి వచ్చావుగా, అలానే ఉంటుంది. అయినా పార్టీకి వచ్చి పప్పు సుద్దలా కూర్చుంటే అలానే అనిపిస్తుంది. కొంచెం వైన్ తాగు, బాడీ మొత్తం న్యూ ఎనర్జీ ఫామ్ అవుతుంది, ఉత్సాహంగా ఉరకలు వేయాలి అనిపిస్తుంది. ఉన్న చోటే గాల్లో తేలుతున్నట్టు మనల్ని మనమే మైమర్చిపోతున్నట్టు భలే కిక్కిస్తుంది అంది మంజల్. నాకొద్దే, పార్టీకి రమ్మన్నావు వచ్చాను, ఇక చాలు, నేను వెళ్ళిపోతా అంది శ్రద్ధ. ఆహా, ఇలా వెళ్ళిపోయేదానికి ఇంత దూరం నిన్ను బ్రతిమలాడి మీ అమ్మకి సంజాయిషి చెప్పి అద్వైత్ ఫోన్ కట్ చేసి మరీ తీసుకుని రావాలా? ఇప్పుడు నేను ఎలా చెప్తే నువ్వు అలా చేసి తీరాల్సిందే. ప్లీజ్ మంజల్, అర్థం చేసుకోవే అని వెళ్ళిపోవడానికి తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెనక్కు తిరిగింది శ్రద్ధ. ఫ్రెండ్స్, శ్రద్ధ మనతో ఎంజాయ్ చేయదంట, వెళ్ళిపోతుందంట అంటూ బిగ్గరగా అరుస్తూ గోల చేసింది మంజల్. అంతే, ఒక్కసారిగా ఫ్రెండ్స్ అందరూ శ్రద్ధ చుట్టూ గుమిగూడిపోయారు. ఇక శ్రద్ధ ఎంత వద్దు అంటున్నా వినకుండా బలవంతంగా తన చేత వైన్ తాగించారు. ఒక్కసారిగా గొంతంతా మంటగా చిరాకుగా అనిపించి వాంతి వచ్చినట్టుగా ఉంది శ్రద్ధకు. ఇప్పుడు చూడు, 2 నిమిషాల్లో నీలో కొత్త శ్రద్ధ బయటకు వస్తుంది. ఇక వద్దు అన్నా వినకుండా ఈ రోజంతా మాతో ఎంజాయ్ చేస్తావు అంది మంజల్. మొదట కడుపులో వేడి పుడుతున్నట్టు, గొంతుకు దగ్గర మంటగా చిరాకుగా అసహనంగా అనిపించిన నిమిషం తరువాత నుండి ఏదో మత్తుగా గమ్మత్తుగా ఇంకా సరికొత్తగా అనిపించింది శ్రద్ధకు.
తన బిహేవియర్లో మార్పు నెమ్మదిగా గమనించిన మంజల్, హే శ్రద్ధ, ఎలా అనిపిస్తోంది అంది మెరిసే కళ్ళతో. చాలా చాలా బాగుంది, ఇంకా కావాలి అనిపిస్తోంది అంటూ ముఖం అటూ ఇటూ తిప్పుతూ మజాగా అడిగింది శ్రద్ధ. ఎస్ ఎస్, అది శ్రద్ధ అంటే. ఇప్పుడు చూడు పార్టీ కిరాక్ అయిపోవలసిందే అని మంజల్ అన్నంతలోనే ఇంకొక ఫ్రెండ్ వెళ్ళి ఒక గ్లాసులో వైన్ పోసుకుని తెచ్చింది. అది చూస్తూ ఉంటేనే శ్రద్ధ కళ్ళు మెరుస్తున్నాయి. ఏదో అమృతం తన చేతికి అందినట్లుగా మురిసిపోవటం మొదలుపెట్టింది. ఎంత త్వరగా అది తాగేద్దామని మనసు ఉవ్విళ్ళూరుతోంది. అందుకే ఆలస్యం చేయకుండా ఒకే గుక్కలో ఆ మొత్తం వైన్ సిప్ చేసేసింది. అది చూస్తూనే కళ్ళు పెద్దవి చేసుకుంటూ షాక్ అయిపోయారు తన స్నేహితులంతా. అరే యార్ శ్రద్ధ, ఏమో అనుకున్నా గానీ నీ స్టామినా సూపర్ అబ్బా. ఇదే జోష్తో మరొక 2 పెగ్గులు వేసావే అనుకో, ఇక కాళ్ల కింద భూమి ఆకాశంలో మబ్బులో తేలుతుంది అంది మంజల్ ఇంకా ఎంకరేజ్ చేస్తూ. అవునా, నిజమా అంటూ తడబడుతూ అడిగింది శ్రద్ధ. అప్పటికే తనకు తను తాగిన వైన్ వల్ల మత్తు బాగానే ఎక్కింది. ఇక మూడో పెగ్ తాగటమే ఆలస్యం, తన శరీరం గాల్లో తేలుతున్నట్లుగా అనిపించింది. తలంతా దిమ్మ తిరిగినట్లు మత్తుగా ఉంది. ఇక తన శరీరంపై పట్టు కూడా కోల్పోయింది శ్రద్ధ. బ్యాగ్ అక్కడే పడేసి ఇంకొక వైన్ గ్లాస్ పట్టుకుని తన స్నేహితులతో పాటు వెళ్ళి పిచ్చ పిచ్చగా డ్యాన్స్ చేస్తూ ఇంకా ఇంకా వైన్ తాగుతూ రెచ్చిపోయేలా మత్తులో ఊగిపోవటం మొదలుపెట్టింది శ్రద్ధ. అలా ఎంతసేపు గడిచిందో కూడా తెలియదు. అప్పటికే బాగా లేట్ నైట్ అవ్వటం, దాని మీద అందరూ బాగా తాగి మత్తుగా ఉండడంతో ఇక వెళ్ళిపోదామంటూ మొదలుపెట్టారు. నో నో, నేనప్పుడే రాను, నేనింకా ఆడతా ఇంకా తాగుతా అని చిన్నపిల్లలా మారాం చేసింది శ్రద్ధ. ఏ శ్రద్ధ, ఇప్పటికే బాగా ఎక్కువైంది, పదపోదాం ఇంటికి, కావాలంటే రేపు రావచ్చు అంది ఒక ఫ్రెండ్ స్వీటీ. కుదరదు, ఇప్పుడే ఈరోజు ఇక్కడే ఆడాలి, తాగాలి, ఆడాలి, తాగాలి అంటూ ఇంకా పెద్ద గొంతుకుతో గొడవ చేయటం మొదలుపెట్టింది శ్రద్ధ. స్వీటీ, నేను శ్రద్ధను మేనేజ్ చేస్తాను, మీరంతా వెళ్ళండి, కాసేపటి తర్వాత నెమ్మదిగా తనకు నచ్చజెప్పి ఇంటికి తీసుకువెళ్తాలే అంది మంజుల్. ఓకే మంజు, జాగ్రత్త మరి, ఇంకాసేపు ఉంటే అందరినీ నువ్వే తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది అంది స్వీటీ తూలుతూ. స్నేహితులందరూ వెళ్ళిపోయారు. పబ్లో ఉన్న మిగిలిన వాళ్లతో పాటు శ్రద్ధ, మంజల్ మాత్రమే మిగిలారు వాళ్ళ ట్రూప్లో.
ఇక శ్రద్ధ అయితే నార్మల్గా లేదు. ఎప్పుడూ తన క్యారెక్టర్కి ఆపోజిట్గా ఇంకా పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తూ హెయిర్ మొత్తం చెరిపేసుకుని ఈ ప్రపంచంతోనే సంబంధం లేనట్లు ఊగిపోతోంది. తనని చూసిన మంజల్ నవ్వుకుంది. కాసేపు శ్రద్ధను అలానే ఎంజాయ్ చేయటానికి విడిచిపెట్టింది. ఇంతలో చాలాసేపటి నుండి వాళ్ళని గమనిస్తున్న ఒక వ్యక్తి వైపు చూసింది మంజల్. ఆ వ్యక్తి అదే పనిగా శ్రద్ధను మాత్రమే చూస్తున్నాడు. అవకాశం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నాడు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, తన వల్ల శ్రద్ధకు ఎటువంటి ఇబ్బందులు మొదలవుతున్నాయి అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హలో లిజనర్స్, ఎలా ఉన్నారు అందరూ? అర్జున్ స్టోరీ రేపటి ఎపిసోడ్తో కంప్లీట్ అయిపోతుంది. అందుకే దాని ప్లేస్లో సరికొత్తగా మొదలుపెట్టిన స్టోరీ my dear enemy విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేసి స్టోరీని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇకపై రెగ్యులర్ ఎపిసోడ్స్తో మీ ముందుంటాను. సో మిస్ చేయకుండా ఎపిసోడ్స్ అన్నీ చదివి విని ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయడం మర్చిపోవద్దు. మీ నివేదిత ఆదిత్య.